పాపిస్ పాపిరాస్ రిసార్ట్ ఇక్కడ మ్యారేజ్ జరుగుతుంది. బ్రైడల్కి రెడీ చేసి పంపించాను. తర్వాత వాళ్ళ సిస్టరు, మదరు అందరూని చేసి మండపం దగ్గరికి వెళ్ళిపోయారు.
కళ్యాణం జరిగి
ఇంకా నేను కూడా బయలుదేరాను. ఇటు నుంచి కాదు, దీని బ్యాక్ సైడ్ నుంచి ఉంది పెళ్లి మండపం. ఓపెన్ మండపంలో వేశారు. కొంచెం ఎండగా అనిపించింది. వాళ్ళు డెకరేషన్ చేసుకున్న మండపం వచ్చేసి లోపల పట్టలేదంట, అదే స్టేజ్ వరకు. అందుకని ఏసీ మండపం కాకుండా బయట ఓపెన్లో వేశారు. కానీ కలర్ఫుల్గా అనిపించింది గ్రీన్ రేట్లో. చైర్స్ అవన్నీ కూడా డిఫరెంట్గా అనిపించాయి. పెళ్లి కూతురికి పల్లకి రెడీ చేస్తున్నారు. మార్నింగ్ నైన్ ఆ టైం అయింది. స్టార్టర్స్ లాగా మజ్జిగ అండ్ ఏదో జ్యూస్ ఇచ్చారు. ఆ జ్యూస్ అర్థం కాలేదు నాకు.
స్టార్ట్ చేశారా మజ్జిగ? తీసుకోవచ్చా?
కర్బూజా కర్బూజా కూడా కాదు, కీరా దోసకాయ సంథింగ్ ఎలానో ఉంది అది.
ఇది?
వద్దులే అని చెప్పేసి మజ్జిగ రెండు గ్లాసులు తాగి వెళ్ళాను. పొద్దున్నే ఓపెన్లో బాగా అనిపించింది, కానీ కొంచెం ఎండ అనిపించింది, సమ్మర్ కాబట్టి. కానీ సెట్టింగ్ అదంతా కూడా ఏసీ మండపంలో పట్టలేదంట, అందుకని బయట పెట్టుకున్నారు. ఈ సప్లయర్స్ పిల్లలు ఉన్నారు చూడు, అసలు వర్క్ అయితే ఎలా చేస్తున్నారంటే డెడికేటెడ్గా చేస్తున్నారు వాళ్ళు. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈవినింగు ఫైవ్కి లంచ్ చేశారు. మాకు మధ్యాహ్నం ఒంటి గంటకే భోజనం పెట్టారు, ట్వెల్వ్ థర్టీ ఒంటి గంటకి.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి.